నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడ. మనం శ్వేతతో ఉన్నాం, శ్వేతారెడ్డి శ్వేతతో ఉన్నాం. హాయ్ శ్వేత, ఎలా ఉన్నావు?
బాగున్నా ఆంటీ.
యానివర్సరీ అంతా కూడా ఎలా? ఎక్కువ ఏ శారీస్కి వెళ్ళారు?
అన్ని రేంజెస్ ఆంటీ. ఈ అంటే కాస్ట్లీ ప్రిఫర్ చేశారు అండ్ మామూలు శారీస్ కూడా ప్రిఫర్ చేశారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆంటీ.
అచ్చా, స్టోర్కి వచ్చారా లేదంటే?
స్టోర్కి విజిట్ చేశారు, చాలా మంది స్టోర్కి విజిట్ చేశారు.
ఓ గ్రేట్ కదా.
అది మంచిగా అనిపించింది యాక్చువల్గా.
అవునవును,
అంటే వీలు కాని వారు మాత్రం వీడియో కాల్ ద్వారా తీసుకున్నారు, బట్ స్టోర్కి అయితే వచ్చారు.
నేను కూడా అసలు మధ్యలో రెండు మూడు వీడియోలు మీ అందరి కోసం అందిద్దాం అనుకున్నానండి, కానీ నాకు కూడా అస్సలు టైం టైట్ షెడ్యూల్ అయిపోయింది, దాంతో రాలేకపోయాను.
బిజీ షెడ్యూల్. అవును
కానీ మీ అందరి సపోర్టు తనకు లభించినందుకు thank you so much అండి అందరికీ కూడా.
అవును, చాలా thanks aunty. అవును, పేరు పేరున thank you, ఎందుకంటే మంచి రెస్పాన్స్ వచ్చింది.
అదే <laughs> తన హ్యాపీనెస్సే తెలుస్తుంది, మీ అందరూ ఎంతో బాగా సపోర్ట్ చేస్తారని.
<laughs>
అందరికీ కూడా thank you అండి.
Thank you.
ఈరోజు మనం చూపించే శారీస్ హాట్ కేక్లు కదా.
కోరా దూపియన్ శారీస్ ఆంటీ, హాట్ కేక్స్.
<laughs> శృతి మనకి ధృతి శారీస్లో హాట్ కేక్, వేడి వేడి దోశ అనమాట. ఇంకా చూడండి, దోశలు ఇంట్లో వేస్తున్నప్పుడు చల్లారిపోయింది కంటే కూడా గబగబా వేడి వేడి దోశ ఇష్టపడుతూ ఉంటారు.
<laughs> అవును,
అట్లా మీరు వేడి దోశను ఎలా ఇష్టపడతారో ఆ చీర లాంటి వెంటనే బుక్ చేసేసుకోవడమే.
యాక్చువల్గా లాస్ట్ టైం కూడా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ శారీస్ వన్ డేలో సేల్ అయినాయి కదా, సో ఇవ్వలేకపోయాము, అందరికీ అందించలేకపోయాము.
అవునవును, చాలామంది ఉండిపోయారు.
ఆల్మోస్ట్ మళ్ళీ వన్ మంత్ తర్వాత రీస్టాక్ అయిపోయినాయి ఆంటీ.
అవును, అలాగే ఈ శారీస్ అప్పుడు మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా కావాలనుకునే వాళ్ళు మీరందరూ కూడా వెంటనే మీకు
అవును, అండ్ ప్రైజింగ్ కూడా మనకు అదే ప్రైజింగ్ ఉంది, అదే ఆఫర్లో ఇస్తున్నాం.
సరే ఇంకా స్టార్ట్ చేసేద్దాం. మరి చీరల గురించి మనం లేట్ చేయొద్దు. ఫస్ట్ మంచి మెరూన్తో స్టార్ట్ చేసాం కదా.
Maroon with yellow combination. సో దీంట్లో కూడా అంతే, అంటే ఆల్మోస్ట్ మనకు ఒక థర్టీన్ డిజైన్స్ ఉన్నాయి.
బా okay
థర్టీన్ డిజైన్స్లో colours different different combinations. యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చిన కాంబినేషన్స్ ఏవి కూడా రిపీట్ కాలేదు, అన్ని డిఫరెంట్ కాంబినేషన్సే.
కదా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంక దీని గురించి నేను చెప్పక్కర్లేదు అనేది మేము థర్డ్ టైం మేము ఇవ్వడం కదా.
అవునా అంటే Third time.
So మనం ఇంకా చీర కలర్స్ చూపించేయటమే.
అయితే ప్రైజెస్ కూడా అన్ని same prices, after discount four thousand one sixty.
Four thousand one సిక్స్టీలో మీకు చక్కటి పట్టు శారీలాగా అనుకోండి, ఇంకా హాయిగా ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
One sixty మంచి ఆంటీ కలర్స్. సో దీంట్లో కూడా different different colour combinations.
చక్క బార్డర్ కూడా ఎంత బాగా ఇచ్చారో కదా, ఇలా సన్న బార్డరు భలే ఉన్నాయి, క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయో. మంచి బడ్జెట్ అండి, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. మంచి మంచి చీర మనకి మంచి బడ్జెట్లో వస్తుందంటే మీకు చూపించాలంటే
లాస్ట్ టైం కూడా ఒక్కొక్క two to three three saris pick చేశారు ఆంటీ. అంటే ఈ బడ్జెట్లో మంచి శారీస్ అని వాళ్ళకే సాటిస్ఫై అనిపించింది.
కదా, చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం వెళ్ళిపోవచ్చు కదా హాయిగా.
మీరు ఎప్పుడు అంటుంటారు కదా రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మంచి శారీస్ ఇవి అసలు.
బాగుంటాయి చక్కగా. ఏదైనా ఒక ఫంక్షన్ ఒక ఆడపడుచు వదిన అట్లా ఎవరన్నా ప్లాన్ చేసుకుంటే మీరు హాయిగా ఇలాంటి చీరలకు వెళ్ళిపోవచ్చు. మేము అంత పెట్టమండి అని అనకండి, అది ఎవరి స్తోమతను బట్టి వారు.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ మనకు ఇది bluish grey with peach combination.
ఇది కూడా బాగుంది
So designs అయితే మనకు ప్యూర్లో వచ్చే డిజైన్స్, ఏవి కూడా ఇది లేకుండా
కదా, కానీ క్లాత్ కూడా భలే ఉందిలే, మంచిగా ఉంది.
చాలా బాగుంది ఆంటీ.
ఇవి
చాలా మంది అయితే ఆంటీ యాక్చువల్గా ఇవి కట్టుకొని ఫొటోస్ కూడా షేర్ చేశారు. అంటే ఒక హ్యాపీ రివ్యూ అనమాట అంతే.
హ్యాపీ కదా, అంతే. అంటే మనం ఇచ్చింది బాగా నచ్చింది వాళ్ళకి, ఎందుకంటే దీని మీద మినిమం వాళ్ళు మినిమం ప్రాఫిటే కాబట్టి మనకి ఇచ్చేది కూడా మంచి ధర.
మంచిగా అనిపించింది. అవును
ఆ ధర నాకు కూడా నచ్చింది, ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి ఒక మంచి ధరలో మంచి చీర ఇస్తున్నాం.
అవును అవునా ఆంటీ.
చాలా బాగుంది. ఇవి మీకు
చాలా మంది చెప్పారు ఆంటీ, thank you చెప్పండి నాగశ్రీ మేడంకి. అంటే ఇట్లాంటి బడ్జెట్ శారీస్ చాలా, అంటే మీ శ్రమ అనేది ఇది కావట్లేదు అని నా దగ్గర అని కాదు, వేరే వాళ్ళ దగ్గర అయినా కూడా మంచి కలెక్షన్ చూపిస్తున్నారు అనే చెప్తున్నారు.
ఓ <laughs> అదే అదే <laughs> చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారులేండి అందరూ కూడా.
అవును అవును ఆంటీ,
సో మనం కూడా, నాది కూడా ఇవాళ ఇవాళ జరిగిన కాదు అద్భుతం. నాలుగేళ్ల నుంచి కష్టపడి కష్టపడి కష్టపడితే ఈ రోజుకి మనం ఒక మంచి చీర సెటిల్డ్గా ఉండే వాళ్ళందరూ మొత్తం మనకి ఎవరెవరు కరెక్ట్గా ఉంటారో వాళ్ళు కరెక్ట్గా చేరిపోయారు నా దగ్గరికి.
అవును, కష్టపడితేనే అంతే. అవును, కరెక్టే ఆంటీ.
వాళ్ళ దగ్గర మంచి మంచివన్నీ వస్తూ ఉంటాయి, మరి నచ్చినవి మీరు కొనుక్కోవచ్చు.
అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది,
సో చెక్స్ చెక్స్ బార్డర్లో మనకు బూటా డిజైన్.
కొంచెం డిజైన్ మారింది, పిల్లలు వెళ్ళొచ్చు దీనికి కదా.
అవునా ఆంటీ.
పెళ్లి కూతురికి ఏమైనా కూడా రెండు చిన్నవి తీసుకుంటామంటే ఇలాంటివి కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్స్, సేమ్ ప్రైస్ అయితే అన్ని సేమ్ ప్రైజెస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఫోర్ థౌజండ్ వన్ సిక్స్టీ.
చక్కగా వస్తున్నాయి ఫోర్ థౌజండ్ వన్ సిక్స్టీలో మంచి పట్టు చీరలు. క్వాలిటీ మనకి వీడియోలోనే అర్థమైపోతుంది. అసలు ఇంక వీటి గురించి మేము ఎక్స్ మాట్లాడక్కర్లేదు, మేము ఇద్దరం న్యాయంగా చెప్పాలంటే కలర్స్ చెప్పేయటం, మ్యూజిక్ పెట్టేయచ్చు.
అంతే, కాంబినేషన్స్ చూస్తే తెలిసిపోతూ ఉంటుంది ఆంటీ వీడియోలో కూడా.
<laughs> ధృతి శారీస్లో అంటే శ్వేతకు సంబంధించి స్పెషల్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్. తనకి ఒక డిఫరెంట్ కలర్ అండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
అంటే నేను సారీ టు ఇంటరప్ట్ ఆంటీ, నేను చెప్పానని కాదు, చాలామంది అంటూ ఉంటాం కదా మేము చేయించుకున్నామని, వాస్తవానికి మనం చేయించింది అంటే కలర్ కాంబినేషన్స్ త్రీ డేస్ పట్టింది. కాంబినేషన్స్ మీకు చార్ట్ ఉంటుంది మన దగ్గర, కలర్ చార్ట్, అవి మనం కలర్ చార్ట్ చెప్పే ఆర్డర్ చేసినప్పుడు ఛాన్స్ ఉంటుంది.
అన్నీ సెలెక్ట్ చేసుకుని. ఓ అంటే మీరు బల్క్గా ఇప్పుడు ఒక వంద నూట యాభై తీసుకుంటావు కాబట్టి ఛాన్స్ ఉంటుంది. ఆ డై అది నీకు నచ్చి చేయించడం.
అవును
సాధారణంగా దీనికంటే పింక్ వస్తూ ఉంటుంది, ఆరెంజ్ కలర్ వస్తుంది.
అంతే.
అలా కాకుండా
ఇవే ఇది ఈ డిజైన్లో మనకి ఇది బార్డర్ చేంజ్ అయింది. లాస్ట్ టైం అంతా డార్క్ కలర్ చార్ట్ ఇచ్చారు, ఈసారి అంతా మళ్ళీ పేస్టల్కి.
కాదా? అవును. నెక్స్ట్ సారీ ఇది కూడా చాలా బాగుంది. అంటే బార్డర్ మీ ఇష్టం, మీకు ఏ బార్డర్ ఎలా తీసుకున్నా కూడా ఒకటే ధర.
అంతే. Purple with green combination, green కూడా మంచిగా పిస్తా గ్రీన్ షేడ్ ఉంది. అండ్ బ్లౌజ్కి కూడా border తోటి.
Plus plain blouse, beautiful sari అండి.
So yellow with peach combination, peach pink yellow, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అంటే
బాగా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి కదా. లైట్ వెయిట్, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంకా హాయిగా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇందులో మొత్తం మనకి ఫైవ్ కలర్స్
ఫైవ్ కలర్స్, కొన్నిట్లో సిక్స్ కలర్ చార్ట్, కొన్నిట్లో ఫైవ్ కలర్, కొన్ని డిజైన్స్ వన్ ఆర్ టూ ఉంటాయి అంటే నేను అన్నీ చూపిస్తాను.
ఫైవ్ కలర్స్. కానీ ఏదైనా తను అన్నట్టు వాళ్ళు కలర్స్ ఇచ్చి చేయించుకున్నది అక్షర సత్యం అని చెప్పొచ్చు అండి. ఎందుకనంటే మనకు సాధారణంగా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి దొరకవు కదా, చాలా చూస్తూ ఉంటాం.
హ్మ్. అవునా ఆంటీ?
కానీ ఇలా కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ ఇంకో కలర్ వస్తుంది రెగ్యులర్ అయితే మనకు.
రెగ్యులర్ కలర్స్.
అలా కాకుండా నువ్వు ఏం చేసావంటే ఇది పేస్టల్ తీసుకుంటూ ఇది పేస్టల్లో కొంచెం డార్క్ వెళ్ళావు, దానివల్ల చీర అందంగా కనిపిస్తుంది.
అది పేస్టల్. అవును.
బాగున్నాయి శారీస్. మీరు ఎనీ శారీ అండి ఏదైనా తీసుకోండి దూపియానా కూర. సో వీటిల్లో మీకు ఫోర్ థౌజండ్ వన్ సిక్స్టీకి వచ్చేస్తాయి.
Four thousand one sixty.
ఇప్పుడు నేను వస్తుంటే కూడా లోపలికి వస్తుంటే కూడా శ్వేత చాలా హ్యాపీగా ఎదురొచ్చిందండి, కోర దూపియానా వచ్చేసాయి ఆంటీ అంటాను. ఎందుకంటే మీ అందరికీ ఒక మంచి చీర అందించాలని, అంతమించి ఏమి లేదు.
అవును.
అంటే వాటి కోసం కూడా అలా నెల రోజుల నుంచి వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు.
అంతే ఆంటీ. నిజంగా ఆంటీ. ఇప్పటికి కూడా టూ త్రీ డేస్ బిఫోర్ నుంచి కూడా మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. వచ్చాయా మేడం ఈ శారీస్ వచ్చాయా?
వచ్చాయి
లేదు మేడం టూ త్రీ డేస్లో వస్తాయి అన్న అన్నట్టుగా టక్కున మీరు వచ్చే ముందే
వస్తాయి. అవును. సో అలా రాగానే వెంటనే లక్కీగా నేను ఇవాళ వస్తున్నానని ఫోన్ చేశాను. నిన్న ఈవినింగ్ కూడా వీళ్ళు పార్సిల్ రాలేదండి, ఇవ్వగలమా లేదా అని అనుకున్నారు.
రాలేదా ఆంటీ? అవును.
కానీ లక్కీగా మీ అందరి కోరిక నెరవేరింది, బలంగా ఉంది మీ కోరిక.
అవును. <chuckles>
ఇది కూడా చాలా బాగుంది కదా, పింక్.
పింక్. పింక్కి పర్పుల్ బ్లౌజ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఒకటే కాంట్రాస్ట్ వచ్చింది.
కానీ క్వాలిటీ అమ్మా, క్వాలిటీ చాలా బాగుంది.
ఆ!
ఇది బ్లౌజ్, మంచి సారీ.
అవును. ఇది బ్లౌజ్. అండ్ దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది.
ఇందులో కూడా కలర్స్ టూ కలర్స్ మాత్రమే వస్తాయి.
ఇవి టూ కలర్స్ అంటే. సో దీనికి ఎల్లో విత్ వైన్ షేడ్ వచ్చింది.
వై ఓకే, దీనికి వచ్చి పర్పుల్ షేడ్ వస్తుంది.
మనకి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. పర్పుల్ షేడ్ వచ్చింది.
రెండు బాగున్నాయి అసలు, క్వాలిటీ ఎంత బాగుంది. ఎయిట్ థౌజండ్ శారీస్ ఉంటాయి, టెన్ ఆ రేంజ్లో.
అవునండి. <chuckles>
అసలు అఫ్ కోర్స్ అలా అమ్మినవే, కాకపోతే మనకు మంచిగా దొరికే.
అవును. అంటే ఇవి మీరు అన్నట్టుగా నేను చెప్పకూడదు ఆంటీ, బట్ ఆన్లైన్లో సిక్స్ సెవెన్ థౌసండ్ కూడా సేల్ చేస్తున్నారు.
ఉన్నాయి ఉన్నాయి, నేను చూస్తున్నాను కదా.
డిఫరెంట్ నేమ్ తోటి సేల్ సేల్ చేస్తున్నారు, అంతే ఏం లేదు.
ఇప్పటికీ కొన్ని కొన్ని స్టోర్స్లో ఏంటంటే సెవెన్ ఫైవ్ అంటే వాళ్ళు స్టోర్ మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటాయి, ఇంక మనం దాన్ని వాళ్ళు లేదు తప్పు పట్టాలని కాదు,
ఆ, వాళ్ళ అది అది ఏముండదు ఆంటీ, ఎందుకంటే వాళ్ళకుండే ఎక్స్పెన్సెస్ కానివ్వండి ఏదైనా చేసుకొని వేసుకోవడం.
అంతే. ఎందుకంటే ఇవాళ మార్కెట్లో ఒక స్టోర్ పెట్టాలంటే లక్ష యాభై అలా లేనిది లేవు.
ఉమ్. లేవు.
తర్వాత మెయింటెనెన్స్ ఒకవేళ సీనియర్లు అట్లా ఎన్ని ఉంటాయి.
అవును. అవును.
వీళ్ళు వాళ్ళ బడ్జెట్ తగ్గట్టుగా తీసుకుని మనకు మంచి క్వాలిటీస్ మనకి ఇస్తున్నారు. ఇందులో చాలా ఉంటాయి, అవన్నీ పక్కన పెడితే మనకి ఎక్కడ తక్కువ ధరకు వచ్చిందో అక్కడ కొనేసుకోవడమే.
అంతే అంతే.
<laughs> అది నేను చెప్పేస్తూ ఉంటా, మీరు హాయిగా కొనేసుకోండి.
<chuckles> దీంట్లో ఇదొక కలర్ అవైలబుల్ ఉంది.
రెండు కలర్స్
దీంట్లో కొంచెం మళ్ళీ డిజైన్ డిఫరెంట్ ఉంది, అది కూడా చూపిస్తాను అంటే మీకు.
అది బాగుంది.
దాని కింద డిజైన్
ఇది కూడా మంచి కలరు, మనకి ఇండిగో బ్లూ స్టైల్లో వచ్చింది, యాపిల్ గ్రీన్.
యాపిల్ గ్రీన్లో
నెక్స్ట్ ఎల్లో, ఎంత బాగుంది ఎల్లో కదా.
దీంట్లోనే మళ్ళీ కొంచెం డిజైన్ చేంజ్ అయింది. ఎల్లోకి కూడా పీచిష్, పీచ్లో కొంచెం డస్టీ పీచ్ కలర్,
డిఫరెంట్గా ఉంది. అంటే రెగ్యులర్ రెడ్లు పింక్లు అలా కాకుండా ఆ పీసులు కూడా చాలా డిఫరెంట్ కలర్, అలానే onion పింక్కి ఒక కలర్ అలా ఉంది.
dusty colour అంతే.
చాలా బాగుంది సారీ.
సో దీంట్లో మళ్ళీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా అంటే
కలర్స్ బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని
వెంటనే బుక్ చేసుకోవాలంటే, ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా మంది అంటే సోల్డ్ అవుట్ అని చెప్తే మాకు కూడా మంచిగా అనిపించట్లేదు.
చాలా అనిపించట్లేదు.
బట్ వీడియో రిలీజ్ అయినాక రెస్పాన్స్ అట్లా ఉండేసరికి
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక వీడియో ఐదు వేల మంది చూస్తే వీళ్ళు తక్కువలో తక్కువ మందికి ఒక వంద మందికి ఇవ్వగలుగుతారు. అది మాత్రం మీరు కోపం తెచ్చుకోకండి, ఎందుకంటే ఇది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది వీడియో అనేది. వెళ్ళినప్పుడు ఎవరు ఎవరు ఎంత అంటే వీళ్ళు కూడా ఐదు వేల మందికి వీళ్ళే కాదు, ఫ్యాక్టరీ వాళ్ళే ఇవ్వలేరు ఐదు వేలకే, పెద్ద స్టోర్ వాళ్ళు కూడా ఇవ్వలేరండి.
అదైతే కరెక్ట్ అంటే
తక్కువలో తక్కువ వంద ఉన్నాయంటే ఇవ్వగలరు అంతే, ఇక అంతమించి ఇవ్వలేరు కూడా.
అవును,
సో అందుకోసమని ఏంటంటే కొంచెం త్వరపడి ఎవరికైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్ కోరా దూపియానాలో కొంచెం హెవీగా కదా, ఇది ఏమైనా ప్రైస్ చేంజ్ ఉంటుందా?
హెవీ డిజైన్ ఆంటీ. బట్ ప్రైజింగ్ అయితే same four thousand one sixty after discount.
అంతే. oh So ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే మనం డిజైను, colour అట్లా చూసుకోవాలి.
Colour combination అంతే ఆంటీ.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది. లోపల కూడా మనకు డిజైన్ అంతా ఫుల్గా వస్తుంది ఆంటీ, మొత్తం వచ్చేస్తుంది డిజైన్.
శారీ ఎంత కూడా వచ్చిందండి అసలు, మా చాలా ఇంక మామూలుగా కూడా కాదు, ఇంకా అంత బాగుంది. మంచి కలర్ కాంబినేషన్.
అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఆంటీ.
ప్లస్ ఎలా వీవింగ్ వచ్చినా, పెద్ద బార్డర్ వచ్చినా చిన్న బార్డర్ వచ్చినా మీకు అన్నీ ఒకటే ధర, ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీకి వస్తాయండి after discount.
One six six one sixty aunty, four thousand one sixty.
One six అంతే, ఫోర్ థౌజండ్ వన్ సిక్స్టీలోనే వస్తాయి. ఎందుకు అలా తప్పు చెప్పానంటే ఇందులో ఏ కలర్ కొనుక్కోనా అని ఆలోచిస్తున్నా
<laughs> అదే కరెక్ట్ ఆంటీ,
దాని, ఎందుకంటే ఈ గ్రీన్కి పింక్ కొత్తగా వచ్చింది, నేను ఎప్పుడు కట్టలేదు, సో ఇది కొన్నా అని ఆలోచిస్తున్నాను, అందుకే రేట్ తప్పు చెప్పాను.
కాంబినేషన్ డిఫరెంట్గా. అవును, ఇది లోటస్ పింక్ ఉంటుంది కదా ఆంటీ, అది ఇటు లైట్.
లోటస్ పింక్ ఇచ్చారు. ఈ గ్రీన్ కూడా నీకు రెగ్యులర్ గ్రీన్ కాదు, డిఫరెంట్ గ్రీన్ వచ్చింది.
అవును,
కలరు చాలా బాగుంది.
చాలా డిఫరెంట్.
ప్లస్ మిడిల్లో కూడా మనకి చక్కగా సిల్వర్ వీవింగ్ అందంగా వచ్చింది.
ఆ సిల్వర్ అయినా కూడా మనకు బ్రైట్గా లేకుండా సటిల్గా ఉందా ఆంటీ.
అది సటిల్డ్గా ఉంది, చాలా బాగుంది కట్టడం. అందుకోసమని నువ్వు పెడుతుంటే ఇది ఒక కలర్ నచ్చింది. ఇది ఎప్పుడు ఎల్లోలు ఉండేదే కదా, ఈ పింక్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అంటే మిగతావి కూడా బాగున్నాయి, నాకు నచ్చింది కాబట్టి దీని మీద కొంచెం విశ్లేషణ పెట్టాను అంతే.
పింక్ విత్ లైట్ బ్లూ. అవును,
సో అలా కలర్స్ బాగున్నాయి. ఆ ఆలోచనలో పడి నేను ఒక ఐదు వందలు పెంచేశాను, four thousand one Sixty.
<laughs> one sixty. అవునా,
చాలా బాగున్నాయి శారీస్. ఇంకా నేను వీటి గురించి పెద్దగా చెప్పక్కర్లేదండి, అప్పుడే మేము థర్డ్ టైం ఇవ్వడము. సో నచ్చిన వారు నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ అనుకుంటా కదా,
pista green with dark green combination, two sides same border వచ్చేస్తుంది,
మంచి బాగుంది. ఇది కొంచెం అవును, ఇది నాచు కలర్లో కొంచెం లైట్, కరెక్ట్గా మంచి కలర్.
కొంచెం లైట్ షేడ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అంటే అసలు దేనికి దానికి సంబంధం లేకుండా డిఫరెంట్గా.
అవును, ఇది కూడా బాగుంది. లైట్ వచ్చి దానికి మంచిగా చక్కగా మేతి ఎల్లో టైప్లో అలా వచ్చింది.
మనకు కోరా లైట్ డార్క్ కోరాలో గ్రీన్ షేడ్ వచ్చింది అనమాట,
సో ఇది కూడా బాగుంది, రస్ట్ కలర్ టైప్లో వచ్చింది, దానికి మెరూన్ వచ్చింది.
మెరూన్ షేడ్.
బాగున్నాయండి ఇందులో ఐదు కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సారీ ఇది మంచి పింక్, కొంచెం డబుల్ బార్డర్స్ వచ్చింది కదా.
పీచ్ పింక్ షేడ్ ఉంది, డబల్ బార్డర్ స్టైల్లో వచ్చింది ఆంటీ మనకు. అండ్ ఆ బార్డర్స్ కూడా ఇట్లా satin with zari weaving borders అనమాట.
అంటే కొంచెం నువ్వు చెప్పినట్టు ఈసారి డిజైన్స్ మారాయి, డిజైన్స్ మారాయి.
కంప్లీట్గా చేంజ్ అయినాయి ఆంటీ, డిజైన్స్ చేంజ్ అయినాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇంకా
బార్డరు ఏంటంటే మీకు చిన్న బార్డరా, పెద్ద బార్డరా, లేకపోతే మీడియం బార్డరా అని మీ ఇష్టం, ఇంకా అన్ని రకాల బార్డర్స్ వచ్చాయి కాబట్టి.
అవును, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా పేస్టల్ షేడ్స్ ఎక్కువగా వచ్చాయి.
లాస్ట్ టైం ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ డార్క్ కలర్ చార్ట్స్ ఆంటీ, సో కంప్లీట్గా మళ్ళీ చేంజ్ చేసాము.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
కొత్త కాంబినేషన్ ఆంటీ మనకు సీ గ్రీన్ విత్ ఎల్లో అనేది.
ఇదొకటి కొత్త కాంబినేషన్, చాలా బాగుంది.
ఇది కూడా
మొత్తం ఇందులో సిక్స్ కలర్స్ వచ్చాయి.
సిక్స్ కలర్స్,
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాకపోతే శ్వేత రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం వెంటనే, ఎందుకంటే వీటికి పాపం మళ్ళీ వచ్చి ఫోన్ కాల్స్కి లేవు అని చెప్పాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో వెంటనే తీసుకోండి. ఇది కూడా బాగుంది. వచ్చే బోనాల పండక్కి లేదంటే వరలక్ష్మి వ్రతాలకి చక్కటి చీరలు ఇవి బడ్జెట్ రేంజ్లో.
చాలా మంచి శారీస్ ఆంటీ. అవును, మనకు అంటే ఇంకా జస్ట్ ఒక వన్ మంతే కదా ఆంటీ, ఈలోపు బ్లౌజెస్ స్టిచ్చింగ్ అని అదని ఇదని అదే సరిపోతుంది.
అవును, అన్నీ అయ్యి మనకు వచ్చేటప్పటికి వరలక్ష్మి వ్రతం ఎలాగో వస్తుంది.
అవును, అండ్ బూటా కూడా మనకు ఫుల్ బూటా ఉంటుంది ఆంటీ, లోపల కూడా
సో ఇది కూడా బాగుంది. ఫుల్ బుట్ట, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్.
ఏ డిజైన్ అయినా సరే అంత ఫోర్ థౌజండ్ వన్ సిక్స్టీ కాబట్టి మీరు హాయిగా చాలా ఇలాంటి మంచి మంచి చీరలు ఇవ్వండి. సో మా సబ్స్క్రైబర్లు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవునా ఆంటీ,
ఎందుకంటే ఆ పెట్టే డబ్బు వృధా అవ్వకూడదు, అది నేను అనుకునేది అంతే, అంతమించి ఏం లేదు. అసలు శ్వేత దగ్గర ఇవి క్లిక్ అయినట్టు అంటే అన్నీ క్లిక్ అవుతాయి, ఇవి ఇవి అయితే అసలు వరద ప్రవాహమే.
చాలా ఆంటీ నిజంగా చాలా మంది కూడా అదే మెసేజ్ చేశారు, కోరా దుప్యన్ అంతే ఇంకా
కోర మళ్ళీ కోరా దూపియానాలో రీస్టాక్లో ఏంటంటే కొత్త కలర్స్, ఎక్కువగా పేస్టల్ కలర్స్ మీద దృష్టి పెట్టారు.
కలర్ కాంబినేషన్స్. అవును,
ఇది కూడా చక్కగా రెండు వైపులా బార్డర్ మంచిగా సిల్వర్ అలా వచ్చింది,
మంచిగా మనకేంటంటే రస్ట్ విత్ మెరూన్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంది
అలా వచ్చింది. మిడిల్ బుటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఇది క్వాలిటీ.
బ్లౌజ్.
ఇక్కడ ఈ బ్లౌజ్లో అర్థమైపోతుందమ్మా ఎంత బాగుందనేది.
అవును అవునండి,
ఇందులో ఆ కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ పింక్కి మంచి పింక్, మెజంతా పింక్ అలా వచ్చింది.
డార్క్ పింక్. అవును,
బో ఇది కూడా చాలా బాగుంది, చాలా మంచి కలర్స్ వచ్చాయండి.
కొన్ని కలర్స్ ఏంటంటే మనకు కొన్ని డిజైన్స్ని బట్టి హైలైట్ అవుతున్నాయి.
ఇంకా ఎల్లోలో అయితే మామూలుగా లేదు అసలు చీర.
అది మనకు కొంచెం సంపెంగ షేడ్ అంటాం కదా అంటే ఆ షేడ్
సంపెంగ ఎల్లో కూడా కాదు కానీ సంపెంగకి మంచి మెరూన్ ఇచ్చారు.
మెరూన్.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీకి వెళ్దాం, ఇంకా బాగుంది.
ఇది మనం యాక్చువల్గా ఇంతకుముందు అనుకున్నాం కదా అంటే కలర్ బాగుంది అని, అందుకే ఒకటి ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదా అని.
ఒకటి ఓపెన్, అదే నువ్వు డిజైన్కి ఒక కలర్ చొప్పున ఓపెన్ చేసినట్టున్నావు కదా,
అంతే అండి, మనకి ఏదైతే కలర్ చార్ట్ ఇచ్చామో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్, సో that ఏంటంటే ఏ డిజైన్ అయినా కూడా ఏ కాంబినేషన్ బాగుంది అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్పి.
మంచిగా చేసావు, అర్థమవుతుంది. ప్లస్ ఇవి కూడా లెంత్ విడ్త్ ఇప్పుడు అమ్మాయిల పొడుగున్నా సరిపోతుంది చక్కగా.
చాలా బాగా అంటే అవును.
తర్వాత మనకి ఇది బార్డర్లో ఏంటంటే చాలా అందంగా ఇచ్చారు, చాలా చాలా బాగుంది. And next plain blouse, ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
blouse అండ్ దీంట్లో కూడా మనకు కలర్స్ అంటే కలర్ కాంబినేషన్స్
బాగా అసలు పింక్, ఇది కూడా బాగుంది. సేమ్ ఇంతకుముందు చూసిన కలర్ చార్ట్ వచ్చింది, కానీ డిజైన్ మారింది.
డిజైన్ డిఫరెంట్ అయింది ఆంటీ.
ఆ డిజైన్ అంతా కూడా మారింది.
Six కలర్స్
ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడ. ధృతి శారీస్లో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మనం అన్నీ చూసే చీరలు ఎక్కడైనా కూడా అవే ఉంటాయి, కానీ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చేంజ్ ఉంటాయండి. కొంచెం తన తన కలర్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మనం రెగ్యులర్గా కట్టేలా కాకుండా అన్ని శారీస్ కూడా.
<laughs> అంటే ఒక్కొక్కరిది అన్ని వెరైటీస్ ఉన్నాయి ఆంటీ.
ఇప్పుడు ప్యూర్లో ఏమొచ్చి అసలు మామూలుగా మీ దగ్గర కొత్త వెరైటీ అన్ని వెరైటీస్ వచ్చాయి.
కంచి ఒక్కటి మాత్రం కొంచెం టైం, యాక్చువల్గా వింటేజ్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము.
అవును, ఇప్పుడు అదే.
So one or two months vintage అంటే కూడా ప్రాపర్ వింటేజ్ ఆంటీ, కోర్వాయి స్టైల్ ఒక్కటి నేను శాంపుల్ చూపిస్తాను మీకు.
తప్పకుండా తీసుకురమ్మా.
సో అట్లాంటివి కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మోస్ట్లీ బై ఆగస్ట్ అనుకుంటున్నాము.
అవునా?
ఆర్డర్ ఇచ్చి ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ చేపిస్తున్నాం అంటే అంటే రెగ్యులర్ అంటే ఎక్కువ చాలా మంది పట్టు మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు టిష్యూ కంటే కూడా.
ఓ అచ్చా అచ్చా, కొత్త మోడల్. అవును, నేను అది చాలా వరకు లాక్కుంటూ వచ్చా.
సో అందుకని అవునండి, కరెక్ట్.
ఎందుకంటే పెళ్లి కూతురు కట్టుకుంటుంది, మనకెందుకండి, మనకు ఒకటి సాఫ్ట్గా మంచి వింటేజ్ పట్టు కట్టుకుంటే ఆ ఫీల్ వేరు. ఎందుకంటే నేను కట్టి రెండు మూడు కట్టి చూసి అప్పుడు దాన్ని ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ వచ్చాను
అవును, యాక్చువల్గా ఇవేంటంటే మనకు ప్యూర్ సిల్క్లోనే వస్తుంటాయి. సో నేను జస్ట్ శాంపుల్కే చూపిస్తున్నా అంటే సేమ్ బార్డర్స్ ఉండవు, టెంపుల్ స్టైల్ ఎక్కువ మనకు చెక్స్లో కోర్వాయి స్టైల్ అంటూ ఉంటాం కదా.
కదా, చాలా బాగుంది శారీ.
సో ట్రెడిషనల్ వింటేజ్ అనమాట. ఇంకా ఇవి మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉంటాయి అంటే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు? కానీ చాలా బాగుంది. ఇవి ఇంకా ట్రెడిషన్ అండి. ఇంకా మనం ఏంటంటే ఇంకా ఎప్పటికీ కూడా బోర్ కొట్టని చీర ఇంక ఇది అంతే.
ఇట్లా గ్యాప్ బార్డర్స్ తోటి.
చాలా బాగుంది.
సో ఇది అంటే మనకు శాంపుల్ కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెం మనకు గమ్ పాలిష్ పెట్టించాము.
అవును,
అంటే శారీ మనం రెండు మూడు సార్లు ఓపెన్ చేసినప్పుడు కూడా మెత్తగా అయిపోతూ ఉంటుంది అంటే అందుకని ఇవి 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 వస్తున్నాయి మనకు ప్యూర్ సిల్క్ మార్క్ తోటి వస్తుంది అంటే సిల్క్ మార్క్ తోటి వస్తుంది.
మె మెత్తబడిపోతుంది. అవును, చాలా బాగుంది. ఇలాంటివి వస్తున్నాయండి, ప్యూర్ సిల్క్ మార్క్ చాలా బాగున్నాయి. మామూలుగా అయితే ఒక చందేరి, గద్వాలు, వెంకటగిరి ఇవన్నీ కూడా ఆల్రెడీ స్టాక్ ఉన్నాయి. మీరు కావాలంటే కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఎంత బాగుందో కదా, ఇది బాగుంది.
సేమ్ కోరాదూప్యంలోనే అంటే లెహరియా స్టైల్ వచ్చింది డిఫరెంట్గా.
ఇది బార్డర్ డిఫరెంట్ వచ్చింది కదా, మిడిల్
మనకి ఇది సాటిన్ బార్డర్ లాగా వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి ఇచ్చారు.
అది వెరైటీగా ఉంది. ఇప్పటి వరకు మనం బార్డర్ ఎక్కువ హైలైట్ చూసాము, ఇదేమో సాటిన్ బార్డర్ ఇచ్చి మిడిల్లో అంతా కూడా లెహరియా స్టైల్ ఇచ్చారు. ఇది కూడా మాకు అదే ధర అంతే.
బ్లౌజ్ సేమ్ రేట్ అంటే ఫోర్ థౌజండ్ one sixty
<laughs> చాలా బాగుంది. four thousand one సిక్స్టీలో మనకి శారీస్ వస్తాయి. ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కొంచెం కొత్తగా ఉందండి. ఇంతకుముందు ఏంటంటే మనం ఈ బార్డర్లో వీవింగ్ చూసాం. ఈసారి బార్డర్లో వీవింగ్ లేకుండా సాటిన్ బార్డర్ ఇచ్చి శారీ అంతా వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ ఇచ్చారు.
హాయిగానండి నిజంగా ఒక్కొక్కళ్ళు అమ్మాయి చెప్పినట్టు ఓ రెండు మూడు అంటే మీకు ఇబ్బంది లేదు అని అనుకుంటే రెండు మూడు తీసుకున్నా అంటే డిజైన్స్ మార్చండి.
అవును,
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, రేపు బోనాలప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, లేకపోతే మనం ఎక్కడ చిన్న ఫంక్షన్కి వెళ్ళినా కట్టుకోవడానికి చాలా హాయిగా ఉంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డ్రై వాష్ చేసిన కొద్దీ కూడా బాగుంటూ ఉంటాయి.
మంచిగా ఉంటాయి ఆంటీ.
ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, బ్రహ్మాండమైన చీరలు. ధృతి శారీస్లో మళ్ళీ రీస్టాక్ చేసిన శారీస్ అండి ఇవి. ఇవి అయిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు వెంటనే మార్చు.
నిజంగా ఆంటీ, లాస్ట్ టైం మొన్న అదే అన్నాడు సప్లయర్ కూడా, మీరు ఇంత హడావిడిగా చేస్తే కష్టమే అంటే మెయిన్గా ఫ్యాబ్రిక్ అవైలబుల్ ఉండాలి ఆంటీ, అందుకని అందుకు అది తప్ప ఏం లేదు.
<laughs> ఫ్యాబ్రిక్, అవునవును. చాలా బాగుందమ్మా, అసలు ఎంత బాగుందో.
సో మనకి ఎప్పుడైతే ఆ రోజు వీడియో రిలీజ్ అయినాక రెస్పాన్స్ని చూసి ఇమీడియట్గా పెట్టాము ఆర్డర్, అందువల్ల మనకు తొందరగానే reach.
మనం పెట్టాం. అయినా కూడా ఒక నెల పట్టింది తొందరగా ఎండాల.
One month one month one month
so ఇప్పుడు వచ్చిన మళ్ళీ ఇంకెప్పుడు వస్తాయో కూడా టైం పడుతుంది కాబట్టి కొంచెం వెంటనే మాత్రం బుక్ చేసుకోండి.
తెలీదు aunty.
మిగిలిన చీరలు ఇంక ఏది కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడ. Thank you Ammulu, thank you.
Thank you aunty.